అక్క కాయ ఉన్నదా?
కసంటి కింద ఎత్త.
కాయలా? ఏమిటి?
అక్కో అక్కడ నుంచి అతని మీద వచ్చింది.
ఏంటి జయవదిన?
పైసలు ఇచ్చిన వాళ్ళకైతే కాగితం ఉంటుంది, నువ్వు ఇచ్చిన వాడి కాగితం ఉంటుంది, అప్పు తెచ్చుకున్న వాళ్ళకి ఎందుకు ఉంటుంది కాగితం?
అమ్మో!
అప్పు ఇచ్చిన వాళ్ళకి కాగితం ఉంటుంది నీ దగ్గర.
అప్పు తీసుకున్న
అప్పు నేనే ఇచ్చినా?
అది కూడా కరెక్టే.
అప్పు తెచ్చుకున్న వాళ్ళని తీసుకొస్తాను.
అప్పు తెచ్చుకుంటే వాళ్ళకి కాగితం ఎందుకు ఇస్తారు? వాళ్ళ దగ్గరనే ఉంటుంది.
మనిషిని తీసుకొస్తా.
నువ్వే ఇచ్చిన వాళ్ళకి
మనిషిని తీసుకొచ్చి నీకు పెడతా.
మూసుకొని ఉండరు ఇక, సపడకుండా.
ఇచ్చిందని చెప్పలేక తెచ్చుకున్నా అంటాను.
జయవదిన, నీకు మస్తు డైలాగులు వస్తాయి.
మరి కరెక్టా లేదా?
తెచ్చుకున్న వాళ్ళని తీసుకొస్తాం.
పేదోళ్ళు అనేది క్యాన్సర్ కొట్టేద్దాం.
మేము సరే.
Wrong right.
పెట్టే కాడ అయితే పేదోళ్ళమని అంటారు, ఏదైనా తక్కువ అయితే.
ఎట్లా మాట్లాడుకుంటారు?
ఆగో మా అక్క చెప్తాంది, మా మంచితనం చూసి మా దగ్గరనే పెట్టింది కాగితం. Thanks అక్క, thanks.
ఎక్కడ?
మా మంచితనం చూసి మా దగ్గర ఉంచింది కాగితం.
అక్కడ నుంచి ఇంకోటి వస్తాను అందుకోని.
అరే నువ్వు లేవే, ఈ నుంచి లేవే నువ్వు.
జయవదిన పోయింది, తెచ్చుకో సప్పుడేగా.
మా అక్క కాదు, ఇటు అక్కలు దిక్కుండాలి, అయితే వాళ్ళ దిక్కుంటే కలవదు కదా, అందుకే ఇటు ఉన్నాం.
సకినాలు పోయంగానే సప్ప సప్ప ఉన్నదని పాప మమత.
రెండు రెండు జరుగుతానే అన్న. వాళ్ళందరూ చెప్పిన.
వాళ్ళు ఎత్తు అవుతుందా కానీ ఇక చూడద్దు, చేసినంత మాత్రమే చూసేటోళ్ళే చేయాలి.
నేను రోజు చూస్తాను. ఒకటి చూసినా రెండు మూడు పెడతాను కదా.
ఆ,
ఇట్లా తీయంగా వస్తాను నీది.
ఆ,
అది మళ్ళీ తప్పితే మళ్ళా నిన్న సంక్రాంతి వినాయకుని పెట్టినావు కదా, తెల్ల పువ్వు అని.
ఉమ్. నిన్న పెట్టిన అని
రోజు పెడతాను దాదాపు రెండు మూడు.
పెడతాను, పెట్టాను, పెట్టడానికి 500 దగ్గరకు వచ్చారు.
మొత్తం కదా.
ఒక్క మాట అనుడితోనే సపోర్ట్ వస్తాను కదా. ఆ?
అక్క చెల్లెలు కదా.
ఏం కడుకొస్తావే?
అంటే టేస్ట్ చూస్తానికి కూడా మంచి చెక్కుండి అన్ని తవ్వుకచ్చుకోవాలన్న.
క్లీన్గా ఉండాలి.
క్లీన్గా ఉండాలి.
తోమినాక ఏదైనా తోమినాక.
అంటే అందులో అన్ని పోయి.
ఇది వేరే కలర్ ఉంది.
మరి ఏందే
ఇవి ఎందుకో గిట్ల కలర్ కనబడతాను.
అవి కడి.
ఇవి వేరే. ఇవి కాక మంచిగా చెప్తుంది, వివరంగా చెప్తుంది.
లేదు లేదు.
తడి పెట్టితే నల్లగా ఉంటాయి.
మేమే ఉన్నాం కాలనీ, కొనలేదా?
లేదు, దాన్ని కాలనీ అని చెప్పాక
ఏంటి
పేరు చెప్పు, నీ పేరు వినబడుతుంది.
పేరు చెప్పండి. నడుస్తుంది పని, ఎందుకు నడతలేదు?
లారీ డ్రైవర్
పాపం.
చీరలు కూడా మా పని ఇట్లా వినబడుతుంది, మీ పని వినబడతలేదు.
క్లాత్ లేక అయిపోయింది.
అయిపోయిందా? అట్టుగానే గెలుకుతాను, అట్టుగానే గెలుకుతాను.
గ్యాస్ అయిపోయింది అక్కనే.
నవ్వు ఒకసారి.
ఇగ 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 ఇగ.
ముద్దలు వేసి పెడతారా నవ్వదద్దు లెక్క.
కొంచెం నూనె పెట్టి ఇట్లా నూనె పెట్టాలి.
వాటర్ నూనె కాదే, వాటర్.
ఏంటి మందం ఉంది పక్కన,
అది కూడా మాకు దగ్గర.
మందం ఉంది. అసలుకే లేదు, ఇక అడ్జస్ట్ అవుతుంది ఇట్లా.
అటు సాగుతుంది, ఇటు సాగుతుంది.
పెద్ద చేస్తాను. కొట్టకు నెక్లెస్ను వచ్చిందా?
అదే అది గిఫ్ట్.
అయితే అని అదే వేసుకుంటా పెళ్ళికి.
మందం వస్తుంది అట్లా.
పల్సనే ఇస్తాను నేనైతే, మరి ఆకులకే వేస్తాను. ఆకలి
ఇది మైదా పిండి కాబట్టి పలసగా ఉండాలి.
ఏమాకు ఏమాకు
చిక్కుడు
ఆగక్క, ఏ ఆకు?
పెట్టుకుని లెక్క పెట్టుకునే దానికే కదా వీడియో తీసేది.
అట్లెందుకు అమ్ముకుంటావు?
నువ్వేమన్నావు?
సకినాలని అసలు కొన్ని పైసలు తీసుకొని పోయి అక్కడ పెట్టినాము, మంచిగా తిన్నప్పుడు.
కాదు వదినా, నువ్వేమన్నావు? మేము ఎంత కష్టం చేస్తానమో వీడియో తీస్తానా అన్నావు.
సకినాలు అసలు
మేమేమన్నావు? మా అయ్యప్రాలకు ఊహించుకునే అందుకు వీడియో తీసుకుంటాను మేము.
పక్కకు పెట్టిరా.
నిజంగానే ఉల్లా.
ఇట్లా పెట్టారు మా అప్పాల సంగతి.
ఈ నన్ను పేపర్లు వేసి మీద అప్పాలు పెడితే అయిపోయా.
ఇట్లా ఇట్లయితే లాస్ అవుతాం.
మన ఇప్పంగా మొత్తం వీడియో తీయాలి.
నా చేయకుంటున్నాం మరి.
అక్క ఏళ్ళలో గంపల ముందు కూర్చొని వీడియో తీసుకో.
ఏమైంది?
ఇప్పుడైతే వాళ్ళు
కుక్కలాగా పిలిచిన ఉద్ది ఉద్ది అది.
దొరైతే పోవాలి.
ఇప్పుడు అక్క ఏమని రారా అని మీరు పిలిచిందని అంటే మేము అంటాను.
పిలవపోతే ఏమంటారు? మా అయ్యప్రాలు రమ్మన్నది అనకపోదురా?
ఏదో బాధకట్ల పిలిచిన పట్టరాదు
ఆ.
అబ్బో, ఇదే కంచి వచ్చింది. ఇగో దీని వీడియో అది.
అప్లం
అక్క పిలిచిన రారా.
మేము పేదోళ్ళం, మీ అత్త రిచ్చు, అన్ని ఆర్డర్ పెడుతుంది.
ఆ ప్లేట్ తీరా. ఆ మాట
మేము ఇట్లా కష్టపడి చేసుకుంటాం.
ఈ పూరి లేదా కానీ
మా కోడళ్ళప్పుడు ఏం చేస్తావు?
తెలుసు మాకు. టీవీలలో అంటే ఏమంటారు?
పోయే పరన్న తెచ్చేయకో.
ఇది పదం లేకుండా
ఆన్ చేయి, ఆన్ చేయి. ఆయనకు బాక్స్ పెట్టాలి మరని. అయితే
ఏం కాదు చిన్నది ఇక్కడ.
కరెక్ట్గా అవుతాను వీడియో అప్పాలు
పెళ్ళి అప్పాలు. ఆ?
యూట్యూబ్లో పెడతావా?
అవును, మన పెళ్ళి అన్ని పెట్టుడే.
పెట్టు. పెట్టు పడతాను.
ఎర్రగా తీస్తే కునేది ఉంటే మాత్రం ఖరాబ్ అవుతాయి.
ఎక్కడ కూర్చోమంటావు?
ఎక్కడనైనా మంచిదే.
కాదు.
సకినాలు పోయమను రే, బాగా వచ్చింది. సకినాలే పోయింది.
ఆ చెద్దరు ఖాళీ చేయరా ఆంటీ, అక్కడ వస్తుంది.